రాష్ట్ర ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను చెల్లించని కారణంగా మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎన్నో వేదనలకు, బాధలకు గురైతూ మరి కొంతమంది ఆ ఒత్తిడితోటి ఆత్మహత్యలకు లేదా హార్ట్ అటాక్ తోటి చనిపోయే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొని ఉన్నది. ఆ తర్వాత ఈ ఒత్తిడి తట్టుకోలేక కొంతమంది ఉపాధ్యాయులు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయిన చిలివేరు సత్యనారాయణ దానికి ఉదాహరణ జిహెచ్ఎం గారు. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనికి సంబంధించినటువంటి బకాయిలను రిలీజ్ చేయాలని మరి డిమాండ్ చేస్తూ ముప్పై తారీఖు నాడు కలెక్టరేట్ కలెక్టరేట్ వద్ద ధర్నాకు మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ బెనిఫిట్స్ బకాయిల సాధన కమిటీ పక్షాన మేము నిర్ణయం తీసుకొని ఈరోజు మేము ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఖచ్చితంగా బకాయిలు ఏదైతే ఉన్నదో ఆ బకాయిలను ఇమ్మీడియట్గా అందరికీ అందించాల్సిన అవసరం ఉన్నది. లేదా ప్రభుత్వాన్ని మా రిటైర్మెంట్ బెనిఫిట్స్ సాధన కమిటీ ఇరవై నాలుగు మార్చి పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉద్యోగ పెన్షనర్ మార్చ్ ఇరవై నాలుగు నుండి పెన్షన్స్ అనేవి మొదలైనాయి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మరి ఏ ఉద్యోగస్తుని కూడా బకాయిలు చెల్లించక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే మేము మా మొత్తం సర్వీస్ మొత్తం మా జీతాలతోటి సరిపోద్ది, కానీ ఆశలన్నీ దేని మీద ఉంటాయంటే రిటైర్ అయిన తర్వాత కొంత మొత్తం వస్తే అది దేనికో దానికి ఉపయోగపడే విధంగా ఆలోచనలు ఉంటాయి. మరి ఆలోచనలు కూడా మొత్తం వమ్ము చేసి ఇప్పటి వరకు కూడా ఇవ్వక చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే తప్ప మరి వారు కూడా ప్రభుత్వం ఆలోచన చేసే పరిస్థితి లేదు. అన్ని జిల్లాల్లో కూడా ఇప్పుడు కరీంనగర్, వరంగల్ అన్ని జిల్లాల్లో కూడా పెన్షనర్స్ ఏకమై పెద్ద ఎత్తున ఒక ధర్నా కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకొచ్చి మా డిమాండ్స్ని సాధనలో భాగంగా రేపు ముప్పై అక్టోబర్ రోజు కలెక్టరేట్ల ముందు ధర్నా చేసి దీన్ని మా డిమాండ్లు సాధించడానికి ఒక ప్రయత్నం చేసి తర్వాత ఇది రాష్ట్ర లెవెల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం.
విడుదల చేయాలి, విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయకుండా.